హలో వ్యూవర్స్, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Kesari Textile Telugu YouTube channel. So ఈ రోజు అయితే మన దగ్గర అయితే బనారస్ శారీస్లో అయితే మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. సో కంప్లీట్ మన సౌత్ ఇండియన్ టేస్ట్లోనే వచ్చాయి. ఎందుకంటే కంప్లీట్ మన సౌత్లోనే బనారస్ సిల్క్ శారీస్ ఎక్కువ మాధ్యమంగా అయితే సేల్ అవుతున్నాయండి. సో ఆ ప్యాటర్న్ని మనం మైండ్లో పెట్టుకొని ఇసుంటి కలెక్షన్స్ అన్నీ అయితే మనం డిజైన్ చేసేసాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత మంచిగా కౌంటర్గా అయితే ఫుల్గా సెటప్ చేసేసారు మన వాళ్ళు. చూసేసండి ఎంత యూనిక్ కాన్సెప్ట్స్. సో ఇసుంటి బనారస్ శారీస్ అనేటివి అయితే కంప్లీట్గా మన దగ్గర అయితే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో అవైలబుల్ అయిపోతున్నాయండి. అవునండి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఇసుంటి కలెక్షన్స్ అన్ని ఏవైతే మీరు చూస్తున్నారో, సో దీంట్లో ప్రతి దాంట్లో మనకు సెట్ వైజ్ ఉంటాయి. సో సెట్ ఆఫ్ 4 ఉండొచ్చు, సెట్ ఆఫ్ 5 ఉండొచ్చు. సో ఏది ఉన్నా యాజ్ యూజువల్ సెట్ వైజే పర్చేస్ చేయాలి. సో సింగిల్ పీసెస్లో అయితే మనం డీల్ చేయము. ఎందుకంటే ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ ఎప్పుడైనా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నంటే ఒక సెట్ వైజ్గానే డిజైన్ చేసి ఏమంటారు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో ఏది ఉన్నా సెట్ వైజే మీకు పర్చేస్ చేయాలి. సో సింగిల్ పీసెస్లో మనం డీల్ చేయము, అదంతకు తెలుసు కదా. సో ఫస్ట్ ఇటు సైడ్ చూసుకున్నట్టు ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే మెరూన్ కలర్లో ఎంత సూపర్గా ఉంది చూడండి. ఒకసారి కింద ఇంకా పైన చూసుకున్నట్టయితే కంప్లీట్గా గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది, చూస్తున్నారా. సో బాడీ పైన చూసుకున్నా కూడా బాడీ పైన కూడా కంప్లీట్గా గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది. సో ఫ్యాబ్రిక్ చూసుకున్నట్టయితే అగైన్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, మంచి కాన్సెప్ట్ అసలు. సో ఇంత ఒకసారి చూసుకుంటే పళ్ళు ఎంత హెవీగా కనిపిస్తుంది చూస్తున్నారా. సో పళ్ళు పాటే ఇంత హెవీగా ఉంటే ఇంకా శారీ ఒక కట్టుకున్నాక ఎంత అవుట్లుక్ వస్తుందో అయితే మీకు అర్థమవుతుంది కదా. సో ఇది చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ జాలర్లు కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారా. సో పళ్ళుని ఒక మంచి యూనిక్ కాన్సెప్ట్స్లో చూపెట్టాలంటే సో ఇసుంటి జాలర్ వర్క్ అయిపోతే ఇంకా కొంచెం యూనిక్నెస్ అనేది అయితే శారీలో అయితే ఇట్లా లేసి వచ్చేస్తుందండి. సో అర్థమవుతుంది కదా ఎంత మంచి కాన్సెప్ట్స్. ఇవన్నీ యూనిక్ ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్లో మన దగ్గర అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. సో కంప్లీట్ అంటే complete manufacturing price. So video మొత్తం మీరు ఎండ్ వరకు చూస్తే అయితే నేను లాస్ట్లో ప్రైస్ అయితే మీకు ఇన్ఫార్మ్ చేసేసా. సో నెక్స్ట్ ఇటు చూసుకున్నట్టయితే సో ఈ కలర్ చూసుకోండి, ఎంత డార్క్ అంటే డార్క్ కలర్లో. సో మంచిగా మనకి ఇక్కడ పైన చూసుకున్నట్టయితే పట్టు బార్డర్ ప్యాటర్న్ అయితే మన వాళ్ళు అయితే కంప్లీట్గా డిజైన్ చేసేసారు. సో చూస్తున్నారా, అగైన్ దీంట్లో మీరు ఇక్కడ మంచిగా అబ్జర్వ్ చేసి చూసినట్టయితే మనకి ఇటు సైడ్ వచ్చేసి గోల్డెన్ జరీ వర్క్ ఉంది, ఇటు సైడ్ చూసుకున్నట్టయితే కాపర్ జరీ వర్క్ ఉంది. సో ప్రతి ఒక్కటి కాన్సన్ట్రేట్గా మనదైతే డిజైన్ చేశారు. అగైన్ బార్డర్ చూసుకున్నట్టయితే బార్డర్లో మన ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే కంప్లీట్ ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ఒక 2 to 3 different ప్యాటర్న్స్లో అయితే మన వాళ్ళు అయితే ఇక్కడ బార్డర్స్లో డిజైన్ చేసేసారు. ఇలా కింద చూసుకున్నట్టయితే కిష్మీరీ ప్యాటర్న్స్లో, ఇటు చూసుకున్నట్టయితే రో ప్యాటర్న్లో, సో ఇసుంటి ప్యాటర్న్లో ఇక్కడ కింద చూసుకున్నట్టయితే కాపర్ జరీ వర్క్ అయితే ప్రాపర్గా అయితే మన వాళ్ళు డిజైన్ చేశారు. సో అగైన్ పళ్ళు పార్ట్ చూసుకున్నట్టయితే ఇంట్రెస్టింగ్ పార్ట్ అంటే సూపర్గా అంటే సూపర్గా ఉందండి, చూస్తున్నారా ఎంత మంచి కాన్సెప్ట్స్లో. సో ఇది వచ్చేసి అయితే మనకి దీంట్లో బ్లౌజ్ పార్ట్ కూడా అవైలబుల్ అయిపోయింది. సో బ్లౌజ్ పార్ట్లో కూడా మీరు చూసుకున్నట్టయితే కాపర్ జరీ వర్క్ బార్డర్లో ఉంది. అగైన్ దీనిపైన బాడీ పైన చూసుకున్నట్టయితే లోపల చిన్నగా మైనింగ్ అయితే ఒక చిన్న ట్రెడ్ వర్క్ ప్యాటర్న్లో అయితే మన వాళ్ళు డిజైన్ చేశారు. సో పళ్ళు చూసుకున్నట్టయితే పళ్ళు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. So perfect colour combination. So pink పైన ఏదైతే మన కలర్ కాంబినేషన్ కావాలో డార్క్గా బ్లూగా, సో ఆ కలర్ కాన్సెప్ట్స్లోనే ప్రతి ఒక్కటి అయితే డిజైనర్ ప్యాటర్న్స్లోనే మన వాళ్ళు అయితే చేసేస్తారండి. సో చూస్తున్నారు ఎంత మంచి ఇంకో కాన్సెప్ట్స్. సో ఈ కలెక్షన్స్ మీకు నచ్చుతున్నాయి కానీ మేము పర్చేస్ చేయాలి కానీ మా దగ్గర టైం లేదు సూరత్ వద్దాం అనుకుంటే అయితే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఈ రోజు స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేస్తే సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మా టీం మీకు ప్రొవైడ్ చేసేస్తుంది యాజ్ యూజువల్ పీడిఎఫ్ త్రూలో. సో పీడిఎఫ్లో మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ ప్రొవైడ్ చేసేస్తాం. సో నెక్స్ట్ శారీ వచ్చి చూసుకున్నట్టయితే మంచి డార్క్ కలర్లో, సో యాష్ కలర్ ఇంకా మీరు చూసినట్టయితే కొంచెం ఇక్కడ సో కంప్లీట్గా బ్లాక్ కలర్ ట్రెడ్ వర్క్ ప్యాటర్న్లో అయితే ప్రొవైడ్ చేశారు. అగైన్ దానిపైన చూసుకున్నట్టయితే మోర్ని ప్రింట్లో అయితే మన వాళ్ళు ఇక్కడ గోల్డెన్ జరీ వర్క్ అయితే బార్డర్ పైన అది కూడా హైలైట్ చేసేసారు. సో ఇక్కడ పైన బార్డర్ చూసుకున్నట్టయితే కాపర్ జరీ వర్క్ ప్యాటర్న్ మీద అయితే ఇక్కడ మనకు బార్డర్స్ అయితే ఫినిషింగ్ చేసేసారు. సో చూస్తున్నా ఎంత మంచి యూనిక్ కాన్సెప్ట్. అగైన్ పైన ఇంకా కింద అయితే సేమ్ బార్డర్ ప్యాటర్న్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇటు ఇంకోసారి పళ్ళు చూసుకున్నట్టయితే పళ్ళులో కంప్లీట్గా గోల్డెన్ జరీ వర్క్ అయితే వేరే లెవెల్లో డిజైనింగ్ వేరే చేసేసారు. సో ఇది చూసుకున్నట్టయితే మనకి అగైన్ దీనికి అటాచ్ మనకి బ్లౌజ్ పీస్ కూడా ఇక్కడనే ఉంది. సో ఇది చూసుకున్నట్టయితే అగైన్ జాలర్ పార్టీ కూడా ఇక్కడ యాడ్ అయిపోయింది. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మైనింగ్ ఇక్కడ మనకు ప్రాపర్గా స్టిచ్ అయితే చేసి ఇచ్చేసారు. సో ఇటువంటి జాలర్ యాడ్ చేసేస్తే దాని పక్కకు మనకు జాకెట్ పీస్ అయితే అవైలబుల్ అయిపోతుంది. సో దీంట్లో కూడా కంప్లీట్గా గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది. సో మీరు మైనింగ్ ఇక్కడ చూసినట్టయితే బ్లాక్ కలర్ ట్రెడ్ వర్క్ కూడా అయిపోయింది. సో ప్రతి ఒక్కటి ఏది ఉన్నా మనమైతే సెట్ వైజే పర్చేస్ చేయాలి. సో ఈ శారీస్ మీ కౌంటర్లో పెట్టుకుంటే అయితే హై ప్రాఫిట్స్లో అయితే మీరు ఉండొచ్చు. అగైన్ ఇది చూసుకున్నట్టయితే ఈ శారీ చూసుకున్నట్టయితే దీనిపైన కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అయితే మన వాళ్ళు చేసేసారండి. సో పైన చూసుకున్నట్టయితే సిల్వర్ కాపర్ జరీ వర్క్ అయిపోయింది సిల్వర్ది. అగైన్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే కంప్లీట్గా hand work. So hand work కూడా చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా ఉంది అసలు, ఎంత రబ్ చేసినా కూడా పోవట్లేదు చూస్తున్నారు కదా. సో మంచి మంచి కాన్సెప్ట్స్. కింద చూసుకున్నట్టయితే సిల్వర్ బార్డర్స్ అయితే మనకి అగైన్ వచ్చేసాయి. సో కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అయితే మనకి ఇక్కడ ప్రజెంట్ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పళ్ళు పాటి లాగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు ఎంత ఇంకా యూనిక్ సూపర్ కాన్సెప్ట్స్లో అయితే డిజైన్ చేస్తారు. సో మన దగ్గర ఇలాంటివి కాకుండా చాలా different different unique unique connections అయితే మన కౌంటర్స్లో అయితే మంచి ప్రైస్ రేంజ్లో ప్రొవైడ్ చేసేస్తారు. సో ఈ శారీ ఒకసారి మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మీకు సైజ్ తీసుకొని ఒక చిన్న డౌట్ ఉండొచ్చు కదా, ఆ సైజ్ పార్ట్ అయితే మీకు క్లియర్ చేసేస్తాను. సో చూస్తున్నారు శారీ ఎంత బాగుందో చూడండి. సో ఇది వచ్చేసి సిల్క్లో ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నట్టు ఇది. సో చూస్తున్న ఎంత మంచిగా ఉంది. సో ట్రాన్స్పరెన్సీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది అసలు. బార్డర్స్ కూడా ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా హ్యాండ్ వర్క్ పార్ట్ అయితే అసలు హైలైట్ చేసేసింది ఈ శారీకి. సో చూస్తున్నారు అగైన్ ఇక్కడికి వచ్చేసిన తర్వాత కొంచెం ఎట్లయితే లోపలికి వెళ్ళే పార్ట్ ఉంటుందో సో దానిపైన ప్రింటే ఉంది కానీ మనకు కొద్ది కొద్దిగా మధ్యలో మధ్యలో మిస్సింగ్లో అయితే మనకి ఇట్లా హ్యాండ్ వర్క్స్ అక్కడ ఇక్కడ హైలైట్ చేసేసారు. అగైన్ కార్నర్స్కి వచ్చే వరకు మీరు చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా అయితే లాస్ట్ మనకి బ్లౌజ్ పీస్ పార్ట్ అయితే మన వాళ్ళు ఇక్కడ వదిలేశారు. చూస్తున్నారు, ఇంత యూనిక్ కాన్సెప్ట్స్ ఎక్కడో కాదు. సో మన కేసరి టెక్స్టైల్ కంపెనీలో ఈ శారీస్ ఏవైతే మీరు చూస్తున్నారో ఇవన్నీ 699 నుంచి మన దగ్గర అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. అవునండి, మీరు విన్నది నిజమే. సో 699 నుంచి ఇసుంటి కలెక్షన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీరైతే దీనిపైన ఎంత పర్సెంటేజ్ పెట్టుకొని సేల్ చేసినా కూడా ఈజీగా సేల్ అవుట్ అయ్యే ఆర్టికల్స్ అయితే ఇవి అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే బ్లూ కలర్. సో ఇలా చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి. సో ఈ కౌంటర్ మొత్తం వచ్చేసి అయితే మనకైతే ప్రాపర్గా సిల్క్ కలెక్షన్ శారీస్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. నేను ఆల్రెడీ నా బ్యాక్ సైడ్ అయితే చూసారు కదా, ఎంత మంచి కలెక్షన్స్ అయితే మనం ఇక్కడ హ్యాంగ్ చేసేసారో. సో ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో సూరత్ వచ్చి మొత్తం మార్కెట్ తిరిగి ఇబ్బంది పడకన్నా ఒకసారి కేసరి టెక్స్టైల్ కంపెనీకి విజిట్ చేసేసారనుకోండి, సో లేడీస్కి సంబంధించిన A to Z కేటగిరీస్లో అయితే మన దగ్గర ప్రతి ఒక్క కేటగిరీలో ఆర్టికల్స్ అయితే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేసేస్తాం. సో ఇంకెందుకు లేట్, ఈ రోజు కేసరి టెక్స్టైల్ కంపెనీకి విజిట్ చేసేయండి. సో మన మార్కెట్ వచ్చి ఎక్కడో కాదు, మిలేనియం టెక్స్టైల్ 1లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే మన కేసరి టెక్స్టైల్ కంపెనీ మీకు అక్కడ బోర్డులో కనిపించేస్తే. షాప్ నెంబర్ వచ్చి 3031, 3032 అయితే మన షాప్ నెంబర్. ఒకవేళ మీరు సూరత్ వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే ఈ రోజే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేస్తే మేము రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తాం for 24/7. Late night travel చేస్తే రైల్వే స్టేషన్ దగ్గరనే మన వెయిటింగ్ హాల్ ఉంది. సో అక్కడ రెస్ట్ చేసుకొని మార్నింగ్ ఫ్రెష్గా మన సేల్స్ ఆఫీస్ విజిట్ చేసేస్తే, సో బీభత్సమైన షాపింగ్ చేసి ఒక మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటారు. నచ్చితే అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఏ పార్ట్ నచ్చిందో, ఇంకా మీరు ఏ కేటగిరీలో వీడియో చూస్తాం అనుకుంటున్నారో. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాంటెంట్ వస్తా. అంటిల్ then bye, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।